Welcome to Teja T V news.
స్త్రీకి వేదకాలం నుండి సముచిత స్థానం ఉందని రాజాం వాగ్దేవి సమారాధన వ్యవస్థాపకులు వంగిపురం రామానుజాచార్య పురస్కార గ్రహీత రాజారాం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డా.పెన్నేటి స్వప్న హైందవి అన్నారు. ఆదివారం రాత్రి గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో విజయ భావన సాహితీ మిత్ర సమైక్య ఐదు వందల యాభై నాలుగో సభ భారతీయ సంస్కృతి మహిళా అభ్యుదయం అనే అంశంపై సభ జరిగింది. విశ్రాంత న్యాయమూర్తి ఎం రాజభూషణం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వక్తగా పాల్గొన్న స్వప్న హైందవి మాట్లాడుతూ స్త్రీని పూజించిన భారతదేశంలో గౌరవ స్థానం ఉందని అన్నారు. స్త్రీ సత్వ తమో రాజస గుణాలు మూర్తీభవించిందిగా పేర్కొన్నారు. మహిళ అనగా సహనము, చైతన్యవంతమైందని అర్థమని అన్నారు. ఆకర్షణీయమైన సౌందర్యవంతమైన స్త్రీ పూజింపబడిన చోట శుభాలు కలుగుతాయని అన్నారు. స్వాతంత్రం పొందిన మహిళలు అవకాశం అందిపుచ్చుకుంటారని అన్నారు. స్త్రీ లేనిదే మనుగడ లేదని అన్నారు. వక్త స్వప్న హైందవి కీర్తిశేషులు కూరెళ్ల వెంకటశాస్త్రి మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు మాధవి శాల్వాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి సాహితీవేత్త doctor A Gopalarao, B H Suryalakshmi, దశగ్రంథాల సుబ్రహ్మణ్యం, doctor డివి శ్రీకాంత్ దంపతులు తదితరులు పాల్గొన్నారు. సభకు ముందు కీర్తిశేషులు వెంకటశాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేశారు.
శబ్దం ఏకకాలంలో మనము ఒకే మాట మీద మనం ఒక సంకల్పంతో చేసాం కాబట్టి కరోనా గిరోనా కరోనా అని దౌడు. దీప ప్రకాశనం చేయండి అంటే అందరము చేశాం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఇలా గురువుగారు జీయర్ స్వామి వారు చెప్తూ ఉంటారు, అనేక విధాలుగా చెప్తూ ఉంటారు. మన మనస్సంకల్పం మంచిదైతే అక్కడ చెడు కూడా నెగిటివ్ కూడా దూరంగా పారిపోతుంది. అంటే అందిపుచ్చుకోవాలి. మన శాస్త్రాల్లో మనం ఎక్కడా తక్కువ కాదు, మనం అన్నింటా భారతదేశంలో ముందు ఉన్నటువంటి యువత. దానిని మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా మనము భవిష్యత్తులో మన తర నెక్స్ట్ తరానికి, మన పిల్లలకి, మన పిల్లలకంటే మన ఆడపిల్లలకి ఎలా ఇవ్వాలి. చాలా మంది ఆడపిల్లలు ఇప్పుడు మీరు గమనిస్తున్నారో లేదో, అంటే ధైర్య అధైర్య పరులయ్యి చాలా ధైర్యం అనుకుంటాం. క్లాసెస్లో వాళ్ళకి మార్క్స్ ర్యాంక్స్ వస్తాయి, కానీ కొన్ని పరిస్థితుల్లో వాళ్ళు ఎదుర్కోలేరు. ఎదుర్కొనే శక్తి ఇవ్వాలంటే మన దేవతల్ని అర్చించుకోమనాలి. ఒక కాళీమాతను చూపాలి, ఒక దుర్గామాతను చూపాలి. మన దీపావళి జరుపుకున్నామంటే ఒక సత్యభామను చూపాలి. భర్తతో కలిపి ఏ విధంగా యుద్ధం చేసింది, భర్త పడిపోతే శ్రీకృష్ణుడు ఏ విధంగా ఆవిడ యుద్ధం చేసింది, అలాంటివన్నీ కూడా వాళ్ళకి మనము ఇన్స్పైరబుల్గా చెప్పినప్పుడే వాళ్ళు కూడా మనం ఎలా ఈరోజు అంటే హాఫ్ హాఫ్ కాదండి, త్వరలో ఆ జీవో కూడా రాబోతుంది. మనం ఫుల్ కూడా సాధిస్తాం మహిళలము. అటువంటి రోజు తప్పకుండా వస్తుందని చెప్పి నేను భావన చేస్తూ, నేను ఇది ఉపన్యాసంగా భావించలేదు. నా గురువు గారు నా గురువు గారు ప్రదేశం ధర్మభూమి, ధన్యభూమి. నా కుమార్తె అక్కడ తను చదివిన విద్యాభ్యాసంతో ఉన్నత స్థితికి వెళ్ళగలదు అనేటటువంటి ఒక మూఢ భక్తి. ఆ భక్తే ఈరోజు ప్రతి ఒక్కరి హృదయంలో మా స్వప్న హైందవి, మా స్వప్న అని అంత ప్రేమగా నాకు ప్రతి హృదయంలో ఏర్పడింది. అంటే మా నాన్నగారు చదివించిన చదువు అన్నింటికీ మించి నేను నేను ఇతనుంటే అసలు.